హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel homemaking muchatlu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇంక ఇది వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ vlog అనమాట. ఈరోజు వచ్చేసరికి ఏంటంటే కొంచెం కబోర్డ్స్ ఏంటంటే డస్టీగా అనిపించాయి. నేను డోర్స్ తర్వాత విండోస్ అన్నీ కూడా ఓపెన్ చేసే ఉంటాను కదా, మనకి వెంటిలేషన్తో పాటు దుమ్ము కూడా వస్తుంది. మెయిన్గా మెయిన్ డోర్ దగ్గర ఉండే ఈ టీవీ యూనిట్ ఉంటుంది కదా, అక్కడైతే ఎక్కువ డస్ట్ అయితే వస్తుంది. ఇంకా మనకి మెయిన్గా కనిపించేది కూడా ఇదే కదా, ఎవరైనా వచ్చినా సరే మనమైనా ఎక్కువ టైం స్పెండ్ చేసేది లివింగ్ రూమ్లోనే కాబట్టి అదైతే ఎక్కువ నీట్గా ఉండేలాగా మనమైతే చూసుకోవాలి. ఇంకా అందుకని చెప్పి సింపుల్గా ఇలాగా డస్టింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇలా అప్పుడప్పుడు చేసుకుంటే మనకి డీప్ క్లీనింగ్ చేయాల్సిన అవసరం అయితే తొందరగా రాదు, పైగా మనకి చూడడానికి కూడా నీట్గా ఉంటుందన్నమాట. ఇదేంటంటే మనకి ఒక సాఫ్ట్ క్లాత్ కానీ కాటన్ క్లాత్ కానీ ఏదైనా సరే తీసుకొని ఒక చిన్న కర్ర ఉంటుంది కదా, దానికి కట్టేసుకున్నామంటే మనము సన్న అంటే మనము ఆ పెట్టిన వస్తువులన్నీ కూడా డ్యామేజ్ అవ్వకుండా నీట్గా అయితే మనం ఆ డస్ట్ని అంతా కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. తర్వాత కిటికీల దగ్గర ఇలాగ ఏంటంటే దుమ్ము అనేది చేరుతూ ఉంటుంది ఎక్కువగా. పైగా మనకి డార్క్ కలర్స్ కాకుండా లైట్ కలర్స్ పెయింట్ కనుక వేసుంటే మనకి ఆ డస్ట్ అనేది బాగా కనిపిస్తుంది కదా. మాదేంటంటే వైట్గానే ఉంటుంది, ఇంకా అందుకని ఇంకా క్లీనింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి. ఇంకా మెయిన్ డోర్ని కూడా తుడిచేస్తూ ఉన్నాను. ఇంకా ఉదయాన్నే ఈ పని పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అయిపోయింది. ఆ తర్వాత అంతా కూడా ఊడ్చేసి టిఫిన్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఈరోజు వచ్చేసరికి ఇడ్లీ తర్వాత పల్లీ చట్నీ అనమాట. ఇంకా తినడం కూడా అయిపోయింది బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు టైం నాకు 9 అలా అవుతుందన్నమాట. ఇంకొకసారి కిచెన్ అంతా కౌంటర్ టాప్ అంతా కూడా సర్దేసుకున్నాను. సర్దేసుకొని గ్యాస్ మీద కొంచెం ఎలా అయినా పడుతూ ఉంటుంది కదా టిఫిన్ చేసిన తర్వాత అయినా అలా, ఇంకా దాన్ని కూడా ఒకసారి తుడిచేసుకుంటున్నాను అనమాట. కొద్దిగా దోశ పిండి కూడా ఉంటే అవి 2 అట్లలాగా వేసాను అనమాట. ఇంకా దోశ వేస్తే ఆ డ్రాప్స్ అంతా కూడా పడుతూ ఉంటాయి కదా, అందుకని చెప్పి ఇలా తుడిచేసుకుంటూ ఉన్నాను. గ్యాస్ స్టవ్ని ఎప్పుడైనా సరే తుడిచేటప్పుడు దానిపైన ఉన్న ప్లేట్స్ అన్నీ కూడా తీసేసుకొని అప్పుడు తుడిచామంటే నీట్గా ఉంటుంది. ఎక్కువ ఈ దోశ పిండి అంతా పడినప్పుడు, లేదు జస్ట్ ఊరికే తుడిచాలి అనుకున్నప్పుడు అలా పెట్టైనా తుడిచేసుకోవచ్చు. ఇంకా ఓవరాల్గా ఇదంతా కూడా తుడిచేసుకొని ఇంకా తిన్న ప్లేట్స్ అన్నీ కూడా సింక్లో అయితే వేసాను. అన్నీ కూడా ఇప్పుడైతే క్లీన్ చేసేసుకోవాలి. ఇలా ఎప్పటి పని అప్పుడు చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మనకి పని అనేది తగ్గిపోతుంది, తర్వాత నీట్గా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఈ ఫ్లవరు ఈ కప్పులో ఉన్న వాటర్లో పెట్టి నాకు 4-5 డేస్ అవుతుంది, కానీ ఇలాగ చాలా ఫ్రెష్గానే ఉందన్నమాట. ఇంకా వాడినట్టు ఏం అనిపించలేదు, అందుకని తీయకుండా మరలా అలాగే పెట్టేశాను.
ఈ మనీ ప్లాంట్ వచ్చేసరికి ఇంకా గ్యాస్ దగ్గర మనం హై ఫ్లేమ్లో వాటర్ పెట్టినప్పుడు అలాగా ఆ వేడి శాఖకి ఆ ఆకులు అనేవి కొంచెం డార్క్నెస్గా వాడినట్టు వస్తాయి. అవైతే నేనైతే కట్ చేస్తూ ఉంటాను, లేదంటే చేత్తో అలా తుంచేస్తే పోతుందన్నమాట. ఇంకా ప్లేట్స్ అన్నీ కూడా కడిగేసాను. ఇంకా షింక్ని అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. మనము షింక్ని స్టీల్ స్క్రబ్బర్తో రుద్దేసామనుకోండి మంచి షైనింగ్ అయితే వస్తుంది. మనం పని చేయడం వేరు, ఇంట్రెస్ట్గా చేయడం వేరు, రెండు పని చేయడమే కానీ చాలా తేడా ఉంటుంది. షింక్ని వెజిల్స్ క్లీన్ చేసుకున్న తర్వాత క్లీన్ చేయాలి. ఊరికే జస్ట్ అలా వాటర్తో క్లీన్ చేసినా క్లీన్ అయినట్టే ఉంటుంది. కాకపోతే చాలా నీట్గా స్మెల్ రాకుండా మనకి కొంచెం నీట్గా ఇంట్రెస్ట్గా చేసుకుంటే ఆ పని మనకి వేరేలాగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనం చేసే పని మనం ఇష్టంతో కనుక చేసాము అంటే మనము చాలా రిజల్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇంకా ఫైనల్గా ఇంకా కిచెన్ కూడా నీట్గా అయిపోయింది. ఇంక ఈరోజు ఏంటంటే సింపుల్గా లంచ్ కూడా ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఎలాగో టమాటాలు ఉన్నాయి, టమాటా రైస్ చేసేస్తాను అనమాట సింపుల్గా ఈరోజు అయితే. ఇంకా అందుకని చెప్పి ఇంకా వెజిల్స్ వాటికైతే ఏం పెద్దగా పడదు కదా అని చెప్పి వెజిల్స్, ఇడ్లీ ప్లేట్స్ అన్నీ ఉంటే ఇంకా అలాగే ఎందుకని క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇలా చేసుకుంటూ ఉన్నాం అనుకోండి మనకి ఎక్కువ శ్రమ అనిపించదు. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఈరోజు అయితే బట్టల పని అయితే పెట్టుకున్నాను. కొన్ని ఏంటంటే పిల్లలకి పొట్టు అయినవి, తర్వాత బిర్రైనవి కొన్ని అయితే ఉన్నాయి. ఇంకా వాటిని అయితే తీసి పక్కన పెట్టేస్తూ ఉన్నాను. అంటే మా పెద్ద పాప ఏంటంటే చిన్న అమ్మాయి కూడా వేసుకుంటుంది, కానీ మరీ అంత పాత అయితే వేసుకోలేరు కదా, ఇంకా అవైతే పక్కన పెట్టేస్తాను, ఎవరికి కూడా ఇవ్వను అనమాట. మనం ఎవరికైనా ఏదైనా ఒక వస్తువు ఇస్తున్నాము అంటే అది వాళ్ళకి ఇష్టంగా తీసుకోవాలి, దాన్ని ఉపయోగించుకునేలాగా ఉండాలి. అంతేగాని మళ్ళా చినిగిపోయి వాటిని అలాగే ఇచ్చేస్తే కనుక అస్సలు అలాంటివి ఇవ్వకపోయినా ఇబ్బంది లేదు, కానీ నాకైతే మనసు ఒప్పదనమాట. వాళ్ళు ఇచ్చాము అంటే మంచిగా హ్యాపీగా వాటిని యూస్ చేసుకునేలాగా ఉండాలి. అది బట్టలైనా తర్వాత తినే ఐటమ్ అయినా సరే మనకు నచ్చంది మిగిలిపోయింది అయితే అస్సలు ఎవరికి కూడా పెట్టడం అయితే నాకు అస్సలు అయితే ఇష్టం ఉండదు. మనకు మనం బాగాలేకపోయింది తిన్నా సరే పక్క వాళ్ళు అడిగినప్పుడు కానీ లేదు అంటే పెట్టాలి అనుకున్నప్పుడు కానీ మంచిదైతే పెట్టాలన్నమాట. ఇంకా బెడ్రూమ్ కూడా నీట్గా అయితే సర్దేసుకున్నాను. కొన్ని బట్టలు తీసి కవర్లో పెట్టాను అనమాట, ఎవరికైనా ఇద్దాము అన్నట్టుగా. ఇంకా కొన్ని ఏంటంటే చెప్పాను కదా హుక్స్లు ఊడిపోయినవి, తర్వాత వాటిని అన్నిటిని కూడా ఇలాగా కుట్టేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం ఒకరికి ఇవ్వాలి అంటే అలా ఇచ్చేసామనుకోండి వాళ్ళకి చేత అయి ఉండొచ్చు, లేదు అంటే మిషన్ దగ్గర తీసుకెళ్ళి వాటిని కుట్టించుకోలేని ఇదైనా ఉండొచ్చు. అందుకని మావి కొన్ని ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాల్సినవి, ఆల్టరేషన్ చేసుకోవాల్సినవి ఉంటే వాటిని తర్వాత ఇంకా ఇవ్వాలనుకునే కవర్లో పెట్టాను కదా, అవి కూడా ఒకసారి చినిగిపోయి ఉంటే వాటిని కూడా కుట్టేసి బటన్స్ ఏమన్నా పోయి ఉంటే వాటిని కూడా వేసేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇంక ఇక్కడ దేవుడి గది ఉంటుంది కదా, దానికి మనం తోరణాల్లాగా కడతాం కదా, వాటిని కూడా పక్కన పెట్టేస్తున్నాను. వాటిని అయితే ఇంకా ఇప్పుడైతే వాష్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా బట్టలు కూడా మిషన్కి వేస్తున్నాను. ఇంకా ఇవి వచ్చేసరికి అవి అయ్యి ఆరేసరికి ఇవి నానిపోతాయి. ఇంకా వీటిని కూడా జస్ట్ ఊరికే దేవేయడమే కదా అని చెప్పి నానబెట్టేసుకుంటున్నాను. మనం ఏదైనా సరే ఇక్కడైతే ఒక విషయం అయితే తెలుసుకోవాలి. మనం చాలామందిని చూసి అనుకుంటూ ఉంటాము, అబ్బా వాళ్ళకి ఏంటి చాలా మంత్లీ చాలా ఇన్కమ్ వస్తుంది అనుకుంటాము. కానీ దానికి తగ్గట్టే వాళ్ళ ఖర్చులు కూడా ఉంటాయి. ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టు ఎంత వస్తూ ఉన్నా కూడా వాళ్ళ ఖర్చులు అలాగే ఉంటాయి. కాకపోతే ఏంటంటే కొంతమంది ఎక్కువ వచ్చినప్పుడు కొంచెం హ్యాపీగా కూడా లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలా అని చెప్పి మనకు తక్కువ వచ్చింది అనుకుని ఫీల్ అవుతూ కూర్చుంటే మనకు రాదు కదా. మనం ఉన్న దాంట్లోనే మనం హ్యాపీగా లీడ్ చేసుకోగలగాలన్నమాట, మేనేజ్ చేసుకోగలగాలి. ఇంక ఇక్కడ కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, అవి ఐరన్ చేసుకోవాలి. అంతకన్నా ముందు ఇంకా వాటర్ మెలన్ ఉంటే కట్ చేసుకొని అయితే తినేస్తూ ఉన్నాము. ఇంకా మన పనులు చాలా ఉంటాయి ఇంట్లో, ఐరన్ కానీ స్టిచ్చింగ్ కానీ తర్వాత ఇంట్లో పనులు కానీ చాలా ఉంటాయి కదా. వీటిని మనం మెయింటెనెన్స్ చేసుకుంటే మనం చాలా మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు అనమాట. మనము ఎక్కువ ఇన్కమ్ వచ్చే వాళ్ళు ఏంటంటే ఇలాంటి పనులు చేసుకోవడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు. ఓ ఇదే కదా బయటికి చేద్దాము అని, అంటే వాళ్ళకి ఒకవేళ టైం ఉండకపోవచ్చు, వేరే పని మీద బిజీగా ఉండొచ్చు అనమాట. అలాంటప్పుడు మనం ఇంట్లోనే ఉన్నాం అన్న ఫీల్ అవ్వకుండా ఇలాంటి పనులన్నీ కూడా మనం చేసుకున్నాం అనుకోండి, మనకి తక్కువ ఇన్కమ్ వచ్చినా ఇలాంటి పనులు మనం చేసుకుంటే ఎంతో కొంత మనీ అనేది మనం సేవ్ చేసుకోగలుగుతాం కదా. ఇంకా బట్టలు కూడా ఐరన్ అయిపోయాయి. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇంకా ఆ బూస్ట్ అయితే కలిపేస్తున్నాను. బూస్ట్ ప్లే అంటే ఉత్త బూస్ట్ తాగాలంటే నాకైతే కొంచెం ఎగుటు వేసినట్టు అనిపిస్తుంది, అందుకని కొంచెం కాఫీ పౌడర్ని అయితే యాడ్ చేసుకుంటాము. ఇంకో పాయింట్ ఏంటంటే వేరే వాళ్ళు అంటే మనీ ఎక్కువగా ఉన్న వాళ్ళు అనుకోండి, వాళ్ళకి నచ్చినవి ఒక 4 టైమ్స్ అలా మంత్లీ తిన్నారనుకోండి, మనం 1 టైం అయితే చేసుకొని హ్యాపీగా తినేసేయచ్చు అనమాట. ఇలా మనము ఒక మనకు వచ్చే ఇన్కమ్ని మైండ్లో పెట్టుకొని ఈ మన అలవాట్లని మన పనులని మాడ్యులేట్ చేసుకుంటూ ఉంటే మనం కూడా హ్యాపీ లైఫ్ అనేది సాగించవచ్చు. ఇక్కడ ఏంటంటే మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది అన్నదానికన్నా కూడా మనం ఎంత సేవ్ చేసాం అన్నది ఇంపార్టెంట్. ఫస్ట్ మనకు వచ్చే ఇన్కంలో ఒక 10 నుంచి 20% పక్కన పెట్టుకున్న తర్వాతే ఇంకా మనం మన పనులను అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. అంటే వస్తువులు కొనడం ఇంకా అన్నీ కూడా ఫస్ట్ అది మనది కాదు అని పక్కన పెట్టుకున్న తర్వాతే మిగిలిన పనులు అయితే చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి ఎంత తక్కువ అమౌంట్ వచ్చినా సరే మనకు అవసరమైనప్పుడు మన దగ్గర మనీ అయితే ఉంటుంది. లేదు ఫస్టే మనం అన్నీ మనకు నచ్చినవన్నీ చేసేసుకొని చివరిలో మిగిలితే సేవ్ చేసుకుందాము అనుకుంటే కనుక మనకు అవసరమైనప్పుడు మనకు దగ్గర మనీ అయితే ఉండదు, ఒకరి దగ్గర చేయి చాచాల్సిందే. అలాంటి పరిస్థితి రాకుండా మనమైతే మనం జాగ్రత్తగా చూసుకోవాలి.
ఓవర్ ఖర్చులు అలా పెట్టుకోకుండా, అలా అని చెప్పి మరీ తక్కువ కాకుండా మనం ఎంత లిమిట్లో మన స్టేజ్ ఏంటి అన్నది గుర్తుపెట్టుకొని అయితే తీసుకోవాలి, చూసుకోవాలి. ఫస్ట్ మనము షాపింగ్ అనేది చాలా వరకు తగ్గించుకుంటే బెటర్ అనమాట. అవసరమైనప్పుడే వెళ్ళాలి. మనం ఖాళీ టైం దొరికింది అని చెప్పి కాస్త బయటికి వెళ్ళాము అనుకోండి, ఇంకా మనం చూస్తే ఆగలేం కదా, ఏ వస్తువునైనా సరే అది తీసుకోవాలి ఇది తీసుకోవాలి అనే థాట్ అయితే మైండ్లో వచ్చేస్తూ ఉంటుంది. మనకు ఒక 4 ఐటమ్స్ కనిపించిన 4 కొనకపోయినా కనీసం ఒక్కటైనా కొనుక్కుంటాం కదా. అదే ఆ డబ్బుతో మనము ఇంట్లోనే తెచ్చుకొని నీట్గా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే, అంటే మనం చేసుకోగలిగినవి అనమాట. చేసుకోలేనివైతే ఎలాగో కుదరవు, చేసుకోగలిగినవి మాత్రం తెచ్చుకొని ఇంట్లో చేసుకుంటే ఆ బయట పెట్టే మనీతోనే మనం ఒకరం తినేది ఇంట్లో నలుగురు తినొచ్చు అనమాట. ఎలాగో మనం మన చేతులతో మన కష్టంతో చేసుకుంటాం కాబట్టి కొంచెం శ్రమ పడినా మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. ఇలాంటివి ఇప్పుడైతే మనకి ప్రతి ఒక్కరు కూడా ఫుడ్ మీద ఇంట్లో చేసుకోవడం కన్నా కూడా బయట తెచ్చుకోవడం ఎక్కువ డిపెండ్ అయిపోయారు. వర్కింగ్ ఉమెన్స్ అంటే ఓకే, ఒక్కొక్కసారి కుదరదు, కానీ ఏంటంటే మనం ఇంట్లో ఉండి కూడా ఇలాంటి వాటిని తెచ్చుకునే బదులు మనమే హ్యాపీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చాలామంది ఫుడ్, ఆన్లైన్ ఫుడ్ మనకి ప్యాకెట్స్లో హోమ్ ఫుడ్ అని చెప్పేసి స్నాక్స్ కానీ, తర్వాత పచ్చళ్ళు, పొళ్ళు ఇలాంటివన్నీ కూడా వాళ్ళు బిజినెస్ అయితే చేసుకుంటూ ఉన్నారు కదా. ఇంకా మనం వాటిని కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం అన్నట్టుగా ఒక్కొక్క చోట ఒక్కొక్కసారి ఆర్డర్ చేసుకున్నాం అనుకోండి, లాస్ మనకే కదా, మనకి చాలా కాస్ట్ కూడా ఉంటుంది. మనం ఇంట్లో చేసుకుంటే ఎగ్జాంపుల్ 10 రూపీస్తో అయిపోయేది, బయట కొంటే మనకి 40 రూపీస్ అలా అయితే ఉంటుందన్నమాట. పచ్చళ్ళు, ఊరగాయలు, తర్వాత పొళ్ళు ఇలాంటివన్నీ కూడా అందరూ హోమ్ ఫుడ్ అని చెప్తారు. ఓకే, కొంతమంది క్వాలిటీ ఉంటుంది, కొంతమందికి క్వాలిటీ ఉండదు. వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూసామనుకోండి, నచ్చితే ఓకే, పెట్టిన దానికి కొంచెం సాటిస్ఫై అవుతాం, అంతేగాని అవి బాగాలేవనుకోండి ఇంకా మనం రిటర్న్ చేయలేము, ఇంకా వాళ్ళని అడిగినా రెస్పాండ్ అయితే ఉండదు, మనీ కూడా వేస్ట్ అయిపోతుంది కదా. ఇప్పుడైతే మనకి యూట్యూబ్లో బోలెడు వీడియోస్ ఉన్నాయి, ఏది కావాలన్నా టక్కన కొడితే చక్కగా నీట్గా కొలతలతో చెప్పే వీడియోస్ కూడా ఉన్నాయి. అవైతే కొంచెం ఓపిక చేసుకొని ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, మన చేతన అయినంత మనం మనీని సేవ్ చేసుకోవచ్చు. పైగా హెల్తీ, మనకు నచ్చిన విధంగా క్వాలిటీ ఫుడ్ని అయితే మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నాకు తెలిసిన టిప్స్ అయితే మీతో అయితే షేర్ చేశాను. మన ఛానల్లో డైలీ వ్లాగ్స్, క్లీనింగ్ టిప్స్, తర్వాత ఆర్గనైజింగ్ వ్లాగ్స్ అన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఇలాంటి వీడియోస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ని ఒకసారి విజిట్ చేసి వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము ఒకే రోజు ఎక్కువ పని చేయలేకపోయినా సరే కొంచెం బ్రేక్ ఇచ్చుకుంటూ పనులని కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనకు వచ్చే తక్కువ ఇన్కమ్నే తక్కువ అని ఫీల్ అవ్వకుండా మనం హ్యాపీగా ఇలాంటి పనులన్నీ కూడా ఇంట్లోనే చేసుకుంటూ మనకు నచ్చింది మనం ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఫుడ్ అనే కాదు, బట్టలను కానీ మనం ఎక్కువ కాస్ట్లీ పెట్టకపోయినా సరే మీడియం రేంజ్ తీసుకుంటే బెస్ట్ అనమాట. అది కూడా అవసరం అయినప్పుడే.
మనం తెచ్చుకొని బీరువాలో పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పటికప్పుడు మోడల్స్ అనేవి మారుతూ ఉంటాయి కదా. మరలా దాన్ని పాతదైంది వేసుకోవాలంటే కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు, ఇంకా అది అలాగే ఉండిపోతుంది వాడరు, ఇంకా దాన్ని ఏం చేయలేమన్నమాట. అలా కాకుండా మనకి ఇప్పుడు పర్టికులర్గా అవసరం అన్నప్పుడు మాత్రమే తీసుకుంటే బెస్ట్ అన్నమాట. ఇది తెచ్చుకొని పెట్టుకోవడం వల్ల మనకి ఎటువంటి యూస్ అయితే ఉండదు. ఇంకా గోల్డ్ తెచ్చుకొని పెట్టుకున్నా సరే అది అవసరానికి మనకి ఆదుకుంటుంది, కానీ బట్టల వల్ల ఎటువంటి యూస్ అయితే ఉండదు. ఇది జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి ఉంటాయి కదా. ప్రతి ఒక్కరి అభిప్రాయాల్ని వాళ్ళు వాళ్ళు గౌరవించుకోవాలి. జస్ట్ నాకు తెలిసిన మాత్రమే మీతో అయితే షేర్ చేస్తూ ఉన్నాను. అదండి ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్, టేక్ కేర్.